Hi friends, welcome back my channel D S R Anil vlogs. ఈరోజు మా దగ్గర ఉన్న సౌండ్ బార్ బోట్ అయితే ఖరాబ్ అయింది. అయితే అది ఏమైందో సౌండ్ రాకపోయేటకల్లా అయితే బేస్ అయితే రావట్లేదు, సౌండ్ బార్లోకి వెళ్ళి సౌండ్ వస్తుంది. కానీ అందుకోసం మన ఇంటి ముందున్న శ్రీ లక్ష్మీ ఎలక్ట్రానిక్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంతకుముందు మా పాత వీడియోలో కూడా ఉంటుంది. ఇది చూస్తున్నారా, ఇది సౌండ్ బార్ ఉన్న సైడ్ సబ్ ఊఫర్ అనమాట. దాన్ని ఓపెన్ చేసి చూస్తున్నాడు, ఏమైంది అనేది ఇక్కడికి తీసుకొచ్చాను. చూస్తున్నారా బోటు, ఇది వన్ ఇయర్ అయిపోయింది ఆల్రెడీ తీసుకొని. ఇది ఓపెన్ చేయగానే రెండు స్పీకర్లు అయితే మాకు కనబడ్డాయి, చూస్తున్నారు కదా ఇక్కడ. అయితే ఏమైంది అనేది నేను అడుగుతున్నా, ఏమైందంటే ఓపెన్ చేసి చెప్తాను అన్నండి. ఓపెన్ చేస్తున్నాడు, చూస్తున్నారు కదా లోపల అయితే చిన్న చిన్న మిషన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చిన్న సైడ్ లో అది ఓపెన్ చేస్తుంది కదా, ఓపెన్ చేసిండు. ఆ, ఏ అది రావట్లేదు. ఇంతకుముందు ఒకసారి ఓపెన్ చేయించిన, కాకపోతే అప్పుడు షోరూమ్ వాళ్ళే చేశారు. ఇది చూ చూస్తున్నాడు అన్నమాట ఇప్పుడే. ఏమైంది
చిన్న కాయలు పోయినాయి రెండు. ఆ కాయలు వేసుకుంటే అయిపోతుంది, చిన్నగా ఉంటాయి.
ఏడా ఇవేవి?
ఇక్కడ పక్కన ఉన్నాయి చూడు, ఈ చిన్న కాయ ఒకటి, పక్కన కాయ ఒకటి. ఈ రెండు వేసుకుంటే సబ్ ఊఫర్కి సంబంధించింది అది.
ఓకే ఓకే దీనివల్ల స ఓకే దానివల్ల సబ్ ఓవర్ వస్తలే అంటావు.
ఆ రెండు వేసుకుంటే ఆన్ అయిపోతుంది. దానివల్ల సబ్ ఊఫర్ వస్తలే.
దాన్ని ఎట్లా తీయడం? ఇది ఇంతేనా సింపుల్గా?
సాల్డింగ్ చేసి ఇట్లా తీసేసేయాలి.
ఆహా, ఇది తీసి మనకు వేరే వేస్తే సరిపోతుందా?
అవి తీసేసి కొత్త కాయలు వేసేస్తే అయిపోతుంది.
అంతేనా? అయితే ఇది మన దగ్గర వేరే రెండు కాయలు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి మన దగ్గర స్పేర్లు ఉంటాయి ఇప్పుడు.
ఓకే ఓకే ఇది ఒకసారి వేసి చెక్ చేస్తే మనకు ఎట్లా ఎలా వస్తుందో తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్న రిపేర్ చేస్తున్నాడు దీన్ని. అది చిన్నది ఒకటి ఐసీ అయితే ఉంది, అది తీసేస్తున్నాడు, రిమూవ్ చేస్తున్నాడు అనమాట. చూడండి, ఆ చిన్న ఒక చిన్న ఐసీతోని సబ్ ఊఫర్ నడుస్తుందంటే ఎంత టెక్నాలజీ, అది ఎంత ఎలా కన్వర్టర్ అనేది మనకు అసలు ఏర్పడదు. ఎందుకంటే లోపల ఉన్న చిన్న చిన్న చూస్తున్నారా ఎంత లేదో చే చేతులా ఇంతే ఉంది అది. అది మన రూమ్ మొత్తం సౌండ్ దద్దరిలా కొడుతుంది అనమాట. తీసేసాడు, కనబడ్డది కదా.
ఇప్పుడు కాయ తీసేసిన కొత్త కాయ వేసుకుంటే అయిపోతుంది. ఈ ప్లేస్లో ఇది ఈ కాయ వేసుకోవాలా.
అదే ఓకే ఓకే చూస్తున్నారు కదా, ఇదే మన సబ్ ఊఫర్ అన్నమాట. బోట్ సంబంధించింది. మనకు ఇప్పటి వరకు అయితే మంచిగా నడిచింది. ఒక చిన్న ఐసీ వల్ల ఈ సబ్ ఊఫర్ అయితే ఇప్పటివరకు రన్ కాలేదు. ఇది ఇప్పుడు రిపేర్ చేస్తుంది కదా ఆల్రెడీ. దీనికి వెనకాల ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ ఇచ్చిండు అనమాట. ఇది మనకు సౌండ్ బార్ కు వెనకాల చిన్న పిన్ ఉంటది, ఆ పిన్ కు యాడ్ చేసుకుంటే సబ్ ఊఫర్ అనేది వర్క్ చేస్తుంది మనకు. ఆ చూస్తున్నారు కదా, ఇది షాప్ అనమాట అన్నది లక్ష్మీ ఎలక్ట్రానిక్స్. ఇది కోడిపల్లి దగ్గర ధర్మశాల గేట్ దగ్గర అయితే ఉంటది. ఇది మన సబ్ ఊఫర్ కనబడుతుంది కదా వెనక సైడ్, ఆల్రెడీ మన లోపల ఓపెన్ చేసింది కాబట్టి తీసాను సైడ్ కు. ఇప్పటి వరకు అయితే ఒక చిన్న గీత కూడా లేదు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మధ్యలో ఒక చిన్న హోలు, ఇక్కడ స్పీకర్ ఉంది కదా, ఆ స్పీకర్ కు ఈ స్పీకర్ మధ్యలో ఒక చిన్న హోల్ అవుతుంది. ఆ హోల్ ఎందుకంటే ఈ బోట్ లో రిమోట్ లో ఒక త్రీ డి సౌండ్ అయితే ఉంటది అనమాట. ఆ సౌండ్ కు ఈ హోల్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను. త్రీ డి సౌండ్ అంటే మన రూమ్ మొత్తము అట్లా మొత్తం ఇట్లా త్రీ తిరుగుతానమాట. అదే ఇది దీనికోసం ఇచ్చిన అనుకుంటున్నా. ఆ చిన్న చిప్ ఉండే కదా ఇది, ఆ చిప్పు ఇందులోనే ఇక్కడ నుంచి తీసిండు. అది వేసి మనకు వేరే ఏది వేస్తుంది కదా చిన్న ఐసీ, దానికోసం నేను తీసి చూపించాల్సి వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారా, ఇదైతే మనకు చాలా క్వాలిటీగా చాలా బాగా బాగుంది. ఇంకా ఇక్కడ దీనికి సంబంధించిన ఇక్కడ ముంగట జాలి, ప్రొటెక్షన్ జాలి అన్నమాట. దాని ముంగట స్పీకర్స్కి ఏమి ఎలుకలు అవి ఇవి అవి పురుగులు కానీ ఏమైనా అందులోకి లోపలికి పోకుండా అయితే ఇది ప్రొటెక్షన్ జాలి అయితే బాగా ఇచ్చిండు. చాలా స్టాండర్డ్ ఉంది. ముంగట దాని డస్ట్ అది క్లాత్ కావాలని తీసుకున్నా. చూస్తున్నారు కదా, చాలా లోపల సైడ్ అయితే దుమ్ము బాగా పేరుకుపోయింది. క్లీన్ చేస్తున్నా మొత్తం. క్లీనింగ్ అయిపోయినట్టే. ఇది చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ అయింది మొత్తం. ఇది పైన బోర్డ్ కనబడుతుంది కదా, బ్రాండింగ్ లోగో చాలా బాగుంది చూడడానికి అయితే. ఇక్కడ చిప్ అయితే రిమూవ్ చేశాడు, అదే చిన్న ఐసీని అయితే రిమూవ్ చేశాడు, చూపిస్తున్నాడు. రిమూవ్ చేసి వేరేది కొత్తది కూడా ఇక్కడ ఫిట్ చేస్తాడు, అది చూపిస్తున్నాడు. పాతది నా చేతిలో ఉంది కదా, ఇగో దాని ప్లేస్ లో వేరేది ఇక్కడ ఇగో ఫిట్ అయింది చూసారా, కనబడుతుంది కదా మీకు. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, ఇది పాతది, ఇగో ఇది కొత్తది అనమాట, కనబడుతుందా. ఇప్పుడు మనము ఒకసారి పవర్ ఆన్ చేసి ఎలా వర్క్ చేస్తుందో చూద్దాము. ఒకసారి అన్న పవర్ ఆన్ చేయి ఒకసారి.
ఆన్ చేస్తున్నా.
ఒకసారి ఇప్పుడు మనము ఇంకా సౌండ్ బార్ లోకి అయితే మనం అది చిన్న చిప్పునైతే ఇంకా పెట్టలేము. అదే ఏమంటారు చిన్న ఐసీ మోటారు. ఇప్పుడు బయట పెట్టి మనము subwoofer connection and power connection అయితే ఇచ్చాము. ఇయ్యగానే బ్లూ లైట్ ఇక్కడ ఇండికేట్ అవుతుంది కదా, ఆ చూస్తున్నారు కదా, ఆ లైట్ అయితే వచ్చింది. మనం ఇప్పుడు చెక్ చేస్తాం సాంగ్ పెట్టి. బ్లూటూత్ కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ కాగానే మనకు సాంగ్ అనేది ఎలా ప్లే అవుతుందో చూద్దాం. ప్లే అవుతుందా, కనెక్ట్ అవుతుందా మళ్ళా రాదా?
అయితే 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 అయితే
అయితే అంటుండు, చూద్దాం ఎలా అవుతుంది అనేది. దాని స్పీకర్స్ ఇవి చూడండి, సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
దానిపైన ఉన్న ఇది U S B and D C connections outputs అన్నమాట. అది బయటది. ఇది రిమోట్, బోర్డ్ సంబంధించిన రిమోట్ అనమాట. ఇక మ్యూజిక్, న్యూస్ చూసారు కదా, ఇప్పటిదాకా వచ్చే సౌండ్ అంటే చాలా క్లియర్గా అయితే వచ్చింది. ఆ రిపేర్ కంప్లీట్ అయిపోయినట్టే. మనకు ఫిట్టింగ్ ఉంది, ఫిట్టింగ్ చేస్తుంది ఇప్పుడు. లోపల ఏమంటే సౌండ్ బార్లో అది ఇది ఉంది కదా చిప్పు, ఇది ఓపెన్ లోపలికి ఫిట్ చేస్తే మన పని అయిపోయినట్టే. చాలా బాగా సౌండ్ అయితే వచ్చింది. మనకు చిన్న చిన్న ఒక చిన్న ఐసీ వల్ల సౌండ్ ఎంత ఇబ్బంది పెట్టిందంటే నాకు ఒక టూ వీక్స్ అవుతుంది. రోజు తీసుకోదాం అనేసి అనుకుంటున్నా కానీ రోజు నాకు అంత వీలు కాలేదు. ఈరోజు ఎందుకో నాకు టక్కున ఫోన్ చేయని రమ్మన్నాడు. రమ్మనగానే నేను టక్కున తీసుకురాగానే ఎంతసేపు కాలేదు, ఒక పది నిమిషాలలో కంప్లీట్ చేసిండు రిపేర్ అయితే. చాలా బాగా చేసిండు. నాకు సౌండ్ క్లారిటీ కూడా బాగా అనిపించింది. మళ్ళీ అయితే నేను షాప్ దగ్గరకు వస్తే టీవీలు అండ్ కూలర్లు అండ్ డిష్లు, టాటా ప్లే డిష్లు కానీ సన్ డైరెక్ట్ కానీ ఎయిర్టెల్ సంబంధించిన అన్నీ ఉంటాయి. మీకు ఒకసారి షాప్ను క్లియర్ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ కాయ ఉంది కదా, ఈ ఒక్క చిన్న కాయ వల్లనే ఈ సౌండ్ అనేది మనకి ఇప్పటికి రాలేదు. చూస్తున్నారు కదా, ఇక అది ఖరాబ్ అయిపోయింది, దాన్ని తీసేస్తున్నా, ఆల్రెడీ ఫిట్ చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపల అది చిన్న చిప్పును ఎక్కిస్తే మనకు పని అయితే అయిపోతుంది. అప్పటి వరకు అయితే నేను షాప్ను అయితే ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇదేనండి షాపు, చూస్తున్నారు కదా. ఇక్కడ మీకు కనిపించే రిమోట్లు కానీ పైన పిన్స్ కానీ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. అయితే ఈ రిమోట్ల కోసం మనకు స్మార్ట్ టీవీకి సంబంధించిన రిమోట్లు మన దగ్గర దొరకవు. దానికోసం మనము పెద్ద పెద్ద పట్టణానికి వెళ్ళి హైదరాబాద్ కానీ అక్కడ వెళ్ళి తీసుకొస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ ప్లస్ రిమోట్ ఇది. ఇదేమో రెడ్మీ, ఇగో ఇదేమో ఇది కూడా ఎంఐకి సంబంధించిన రిమోట్ ఇది. ఇలాంటి రిమోట్లు దొరకాలంటే ఇక్కడ మన ఏరియాలో అయితే దొరకాయి మన లోకల్ వారికి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రిమోట్లు అన్నీ ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. అదే కాకుండా ఇక్కడ three pin and H D M I cables కానీ ఇక్కడ ఉంటాయి. అదే కాకుండా ఈ రిమోట్ల కోసం మనం ఎక్కడికెక్కడ వెళ్ళకుండా ఇక్కడ లోకల్ మన కోడిపల్లి మెదక్ వారికి అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న వారికి అయితే ఈ షాపు వచ్చి తీసుకోవచ్చు అని నా యొక్క అభిప్రాయము. అంతేకాకుండా ఇక్కడ జీబ్రానిక్స్ సంబంధించిన హోమ్ థియేటర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, పక్కనే ఇక్కడ కనబడుతున్నాయి కదా. అంతేకాకుండా ఇక్కడ మనకు సన్ డైరెక్ట్, టాటా ప్లే సంబంధించిన రిమోట్ కూడా ఇక్కడ ఉంటాయి. మనకు టాటా స్కై కానీ రీఛార్జ్లు కానీ ఇంకేది రిపేర్ రిపేర్ వచ్చినా ఇక్కడ ఈయన చేస్తాడు. అండ్ డిష్ యాంటీనా కదిలినా సరే వచ్చి సిగ్నల్ సెట్టింగ్ అయితే చేస్తాడు అనమాట. ఇక్కడ టీవీ కనబడుతుంది, టీవీ రిపేరు అన్ని అన్నికి సంబంధించిన రిపేర్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఎయిర్టెల్ డిష్ ఇది. ఎయిర్టెల్ డిష్ ఒకటే కాదు, టాటా ప్లే కూడా కనబడుతుంది కదా. టాటా ప్లే, సన్ డైరెక్ట్ ప్రతి ఒక్క డిష్ కూడా ఇక్కడ కొత్త కలెక్షన్ల కోసం ఇక్కడ సంప్రదించండి. చూసారు కదా, ఈ షాప్ లో అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. నాకు సంబంధించిన విజిటింగ్ కార్డ్ మీకు నంబర్ కూడా పెడతాను చూడండి. ఇక్కడ కూలర్, కూలర్ రిపేర్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న నంబర్ పైన స్క్రోలింగ్ అవుతుంది, ఒకసారి చూడండి. Nine five one five four four five nine four seven అనమాట. ఈ నంబర్ నోటెడ్ చేసుకోండి. ఎలాంటి రిపేర్ ఉన్నా ఇక్కడ ఈ నంబర్ ఫోన్ చేసి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన సౌండ్ బార్ మ్యాక్సిమం ఫిట్ అయిపోయింది. ఫిట్ అయిపోయినా ఒకసారి మళ్ళీ ఒకసారి సౌండ్ అయితే చెక్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఫిట్టింగ్ అయిపోయినట్టే. మనకి ఎంతసేపు పట్టలేదు, పదే పదిహేను నిమిషాలలో రిపేర్ మొత్తం కంప్లీట్ చేసిండు. అది మన కళ్ళ ముందు చేయడం మనకు కొంచెం సంతోషకరంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారు, పెట్టాను అన్న నువ్వు పోయేసి రాపో నేను చేసి పెడతాను అంటారు కదా. కొంచెం నా కొంతమందికి డౌట్ ఉంటుంది, పోయి నాకు ఏం చేసిండు మన మనీ తీసుకుంటా అనేది కొంచెం డౌట్ కూడా ఉంటుంది. అలాంటి డౌట్స్ ఏం లేకుండా మన కళ్ళ ముందే రిపేర్ చేసి ఇచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. చూసారు కదా, మన బోటు సౌండ్ పెట్టి కూడా మళ్ళీ చెక్ చేసాము. ఒకసారి మళ్ళీ ఒకసారి కూడా పెడుతున్నా అన్న, ఒకసారి పెట్టు.
ఆన్ చేసిన,
చేసావా? సౌండ్ రాలేదు. ఒకసారి బ్లూటూత్ కనెక్ట్ కాలేదు, ఒక్క నిమిషం ఆగు. ఒకసారి కనెక్ట్ చేయి.
కనెక్ట్ చేస్తున్నా.
సరే, ఇప్పుడు సౌండ్ వస్తుంది, ఒకసారి చూడండి. సబ్.